పిఠాపురం శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రం అగ్రహారంలో శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత దత్తపీఠాధిపతి జగద్గురు గణపతి సచ్చిదానంద స్వామివారి కరకమల సంజాతుల దత్తపీఠ ఉత్తరాధికారి పరమహంస దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఇరవై రెండవ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవములు ఏడవ నెల పదో తారీఖు నుండి తొమ్మిదవ నెల ఏడవ తారీఖు వరకు శ్రీపాద వల్లభ అనఘ దత్తక్షేత్రంలో నిర్వహించబడునని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వంశీకృష్ణ ఘనపాటి మైసూరు సంచాలకుల పర్యవేక్షణలో ఈ పూజా కార్యక్రమాలు మొత్తం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు మాట్లాడుతూ ఒక్కో రోజు ఒక్కొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మంగళవారం నారాయణుడి నారాయణీయం గురువార్ప పారాయణంలో వందలాది మంది భక్తులు ప్రజలు పాల్గొని విజయవంతం చేశారన్నారు.
శ్రీ గురుదత్త. మన పిఠాపురంలో ఇరవై రెండవ చాతుర్మాసం జరుగుతోంది, అందరికీ కూడా తెలుసు. ఎన్నెన్నో కార్యక్రమాలు భక్తులు చేసుకుంటూ ఉన్నారు. పూజ్య గురుదేవులు దత్తప్రభువులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామిజీ వారి ఆశీస్సులతో ఈరోజు అనేక ప్రాంతాల నుంచి వచ్చి నారాయణీయం పారాయణ చేశారు. నారాయణీయం అంటే ఏమిటి చాలా మందికి తెలుసు, కానీ కొంతమందికి పరిచయం లేదు. మనం భాగవతం వినే ఉంటాం. భాగవతంలో పద్దెనిమిది వేల శ్లోకాలు. ఇది భక్తిని మాత్రమే కాకుండా సమాజంలో ఎట్లా ఉండాలి అని తెలిపేటువంటి గ్రంథం. కృష్ణ పరమాత్మ కన్నా కష్టపడ్డ వాళ్ళు ఎవరు లేరు. ఆయన అందరి కష్ట కష్టాలు పోగొడతాడు. ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చాయి, అన్ని కష్టాల్లో కూడా ఆయన నిలబడి అందరినీ కూడా అనుగ్రహించారు. అటువంటి ఆ భాగవతాన్ని పద్దెనిమిది వేల శ్లోకాలు చదవటం కష్టమని వెయ్యి శ్లోకాల్లో రచన చేశారు నారాయణ భట్టారు. దాన్ని ఈరోజు వీళ్ళందరూ కూడా పొద్దున్న ఏడింటి నుంచి ఇప్పుడు ఒంటి గంట వరకు పారాయణ చేశారు చాలా చక్కగా. దీని ఫలం మన ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి కూడా రావాలి. అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. లోక కళ్యాణం విశ్వశాంతి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ చాతుర్మాస్యంలో ఇలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంప్స్, అన్నదానం. మొన్న మెడికల్ క్యాంప్ సందర్భంగా చాలా విశేషంగా ఈ కొంచెం దివ్యాంగులు అంటారు, దివ్యాంగులు కష్టం పాపం వాళ్ళకి చేతులు కానీ కాళ్ళు కానీ ఇబ్బంది, నడవటం కష్టం, అటువంటి వారి కోసం అని చెప్పి డాక్టర్లు చెన్నై నుంచి వచ్చి ఆ కొలతలన్నీ తీసుకుని ముప్పై ఒకటో తారీఖు వాళ్ళకి ప్రోస్థెటిక్ లెగ్స్ కానీ ప్రోస్థెటిక్ హ్యాండ్స్ కానీ వాళ్ళు ఇవ్వబోతున్నారు. చాలా మంచి కార్యక్రమం. ఇవన్నీ జరగాలి సామాజికంగా, ఆధ్యాత్మికంగా, ధార్మికంగా. అప్పుడే అది చాతుర్మాస్యం. అందువల్ల చాతుర్మాస్యాన్ని మనం అంతా అట్లా జరుపుకుంటున్నాం. శ్రీ స్వామిజీ వారి ఆశీస్సులు. అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. ఆ ఫలాన్ని మీరు కూడా పొందండి. సకాలంలో వర్షాలు రాని, రైతులు వ్యవసాయం అంతా బాగుండని, విద్య, వృత్తి, వ్యాపారము, ఉద్యోగాలు అన్నీ బాగుండని అని ప్రార్థన చేస్తూ ఈ చాతుర్మాస్యం చేస్తున్నాం. జై గురు.